రసవత్తరంగా మహబూబ్ నగర్ ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతోంది. క్యాంపు రాజకీయాలకు పార్టీలు తెరలేపారు. ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేల నేతృత్వంలో క్యాంపులు కొనసాగుతున్నాయి. కాంగ్రెస్ లోకి వలసలు పెరగడంతో బీఆర్ఎస్ ఇప్పుడు అలర్ట్ అయింది. క్యాంపులకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు తరలుతున్నారు. పార్టీలు ఇప్పుడు క్యాంప్ రాజకీయాలకి తెరలేపారు అనే విషయం అర్థమవుతోంది. పాలమూరులో ఎమ్మెల్సీ బైపోల్ పొలిటికల్ హీట్ పెంచుతోంది. గులాబీ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిచి పోయిన పరువు నిలబెట్టుకునేందుకు విశ్వ ప్రయత్నం చేస్తుంటే, మరోవైపు కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటి అదే ఊపులో ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించాలనే పట్టుదలతో ఉంది. దీంతో ఈ బైపోల్ ఇరు పార్టీలు నువ్వా నేనా అన్నట్లుగా పోటీ పడుతున్నాయి. ఇరు పార్టీల అభ్యర్థులు నువ్వా నేనా అనే స్థాయిలో ప్రచారంలో దూసుకువెళ్తున్నారు. కాంగ్రెస్ నుండి మన్నె జీవన్ రెడ్డి, బీఆర్ఎస్ నుండి నవీన్ కుమార్ రెడ్డి బరిలో ఉన్నారు. గతంలో ఈ ఎమ్మెల్సీ స్థానంలో కసిరెడ్డి నారాయణ రెడ్డి బీఆర్ఎస్ తరపున గెలుపొందారు. ప్రస్తుతం ఆయన కల్వకుర్తి నియోజకవర్గం కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎన్నిక కావడంతో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ప్రస్తుతం అదే స్థానానికి ఎన్నిక జరుగుతోంది. అప్పుడు ఎమ్మెల్సీగా కసిరెడ్డి నారాయణ రెడ్డి బీఆర్ఎస్ అభ్యర్థిగా భారీ విజయం అందుకున్నారు. అయితే అప్పటి పరిస్థితులు ఇప్పుడు కనిపించడం లేదు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల తరువాత రాజకీయ పరిస్థితులు మారాయి. గతంలో బీఆర్ఎస్ విజయం నల్లేరు మీద నడకలా సాగింది. ప్రస్తుతం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండటంతో ఎమ్మెల్యే ఎన్నికల్లో చాలా మంది కాంగ్రెస్ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో ఈసారి ఎటువైపు మొగ్గు తూగుతుందో అని ఆసక్తి రేగుతోంది. ఇక ఇరు పార్టీల వారీగా బలాబలాలు ఒకసారి చూస్తే మహబూబ్ నగర్ స్థానిక సంస్థల్లో మొత్తం పద్నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది ఓటర్లున్నారు. ఇందులో ఎంపీటీసీలు ఎనిమిది వందల ఎనభై ఎనిమిది, జడ్పీటీసీలు ఎనభై మూడు, కౌన్సిలర్లు నాలుగు వందల నలభై తొమ్మిది, ఎమ్మెల్యేలు పద్నాలుగు, ఇద్దరు చొప్పున ఎమ్మెల్సీలు, ఎంపీలు ఉన్నారు. అయితే ఇందులో దాదాపు ఎనిమిది వందల యాభైకి పైగా ప్రజాప్రతినిధులు బీఆర్ఎస్ లోనే ఉన్నారు. కాంగ్రెస్ కి నాలుగు వందలకు పైగా ఓటర్లున్నారు. బీజేపీ, ఇతర పార్టీలు, స్వతంత్రులు కలుపుకొని మరో వంద వరకు ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కౌన్సిలర్లు ఉన్నారు. పూర్తిగా నెంబర్ మీదే ఆధారపడి ఉన్న ఎన్నిక కావడంతో కాంగ్రెస్ అదే స్థాయిలో పావులు కదుపుతోంది. బీఆర్ఎస్ మాత్రం ఉన్న బలాన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తోంది. ప్రస్తుత పరిస్థితిలో కాంగ్రెస్ కి సంఖ్యాబలం తక్కువగా ఉంది. ఎన్నికల సమయం వరకు వీలైనంత మంది సభ్యులను కాంగ్రెస్ వైపు తిప్పుకొని ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయం సాధించాలనే ఉద్దేశంతో ఉంది కాంగ్రెస్ పార్టీ. ఎమ్మెల్సీ ఎన్నికల్లో విజయాన్ని సవాలుగా స్వీకరించారు. ఇందుకు క్రాస్ ఓటింగ్ తోనైనా ఎమ్మెల్సీ స్థానంలో విజయం సాధిస్తాము అనే యోచనలో ఉన్నారట కాంగ్రెస్ నేతలు. ఇప్పటికే ఆపరేషన్ ఆకర్ష్ కూడా ప్రారంభమైంది.